Forget me not cafe, నమ్మలేని నిజాలు చెబుతాను మీకు. హైదరాబాద్ మాదాపూర్ లోని ఫర్గెట్ మీ not cafe. పైకి చూడడానికి ఇది నార్మల్ కేఫ్ కాదు. ఇంకా చెప్పాలంటే కేఫ్ ముసుగులో నడుస్తున్న హుక్కా పార్లర్. ఇక్కడ సెన్సేషనల్ విస్తుపోయే నిజాలు ఏమిటంటే ఈ కేఫ్ పోలీసుల బందోబస్తుతో నడుస్తుంది. ఏంటి షాక్ అయ్యారా? అంటే ఇది నిజం. ఈ వాస్తవాన్ని తెలియజేయడానికే విస్తుపోయే నిజాలు చెబుతాను. Forget me not cafe Madhapur police station కి చాలా దగ్గరగా ఉంటుంది. మామూలుగా అయితే ఈ కేఫ్ టైమింగ్స్ ఉదయం స్టార్ట్ అయితే రాత్రి 12 గంటలకు క్లోజ్ చేయాల్సింది. బట్ ఈ హుక్కా పార్లర్ పోలీసుల బందోబస్తుతో నడుస్తుంది. మాదాపూర్ పోలీసులు హుక్కా పార్లర్ వాళ్ళతో కలిసి ఈ దందాను నడిపిస్తున్నారు. ప్రతిరోజు రాత్రి ఏదో ఫార్మాలిటీగా వచ్చి పోలీసులు ఆ చుట్టుపక్కల ఉన్నటువంటి ఫుట్ పాత్ మీద పడుకున్న వాళ్ళని లేపి వాళ్ళని వెళ్ళగొట్టే పని చేస్తూ ఉంటారు. కేఫ్ ముందు సెల్ఫీ దిగి వెళ్ళిపోతున్నారు. ఈ సెల్ఫీ కథ ఏంటి, సెల్ఫీ ఎందుకు తీసుకుంటున్నారు అనేది సందేహపడదు. కేఫ్ క్లోజ్ చేశాము అని రికార్డ్స్ లో నమోదు చేయడానికే ఈ సెల్ఫీ యొక్క డ్రామా. ఇక అక్కడి నుండి స్టార్ట్ అవుతుంది అసలైన హై డ్రామా. ఒక పోలీస్ కేఫ్ కింద కాపలాగా ఉంటున్నాడు. అంటే చూసే వాళ్ళకి ఇక్కడ పోలీసులు వాళ్ళ పని పర్ఫెక్ట్ గా నిజాయితీగా చేస్తున్నారు అని కలరింగ్ ఇవ్వడానికి. బట్ అక్కడ జరుగుతున్నది వేరు, రియాలిటీ వేరు. కాపలాగా ఉన్న పోలీసే పార్లర్ కి సంబంధించిన వాళ్ళు వచ్చినప్పుడు హుక్కా పార్లర్ కి దారి చూపిస్తున్నారు. ఇక పార్లర్ లోపలికి వెళ్ళి చూస్తే అక్కడ 12 గంటల 30 నిమిషాల నుండి ఎర్లీ మార్నింగ్ ఉదయం 3 గంటల వరకు ఈ హుక్కా దందా నడుస్తుంది. ఇదంతా పక్కన పెడితే లాస్ట్ ఇయర్ ఫిబ్రవరిలో రేవంత్ రెడ్డి అసెంబ్లీలో బల్ల గుద్ది మరి చెప్పాడు, ఆల్ హుక్కా పార్లర్స్ బంద్ ఇన్ హైదరాబాద్. ఇది ఎవరి హయాంలో నడుస్తుంది కాంగ్రెస్ రెడ్డి? మీరు నీతులు చెప్తారు కానీ తప్ప పాటించనంటారా? అంతేనా మీ వాటం? మరి అలాంటప్పుడు అలాంటి సొల్లు కబుర్లు ఎందుకు చెప్పాలి, ఎందుకు వాగ్దానాలు చేయాలి? అసలే ఇప్పుడున్న గడ్డు పరిస్థితులు అధికారం ఉంటుందా ఊడిపోతుందా అనే సందర్భం. అలాంటప్పుడు ఇంత సినిమా రేంజ్ లో డైలాగ్స్ చెప్పాల్సిన అవసరం ఉందా రెడ్డి? ఇకపోతే ప్రతి వ్యాపారంలో మీకు వాటా అందుతుంది అని ప్రతిపక్షాలు ఆరోపిస్తున్నాయి. అంటే ఈ పార్లర్ నుండి కూడా మీకు వాటా అందుతుందా రెడ్డి? ఇదేనా మీరు చెప్పిన ప్రజాపాలన? అది ప్రజాపాలన లేక గుంపు పాలన?